Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సో srilankaకి కొత్తగా ప్రెసిడెంట్ ఎన్నికయ్యారు.
నమస్తే.
సో ఇప్పుడు ఆయన కమ్యూనిస్ట్ పార్టీకి చెందినవాడు. సో ఇప్పుడు అక్కడ కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఏర్పడింది. దీనివల్ల ఇక్కడ మోదీ గారికి అండ్ అతనికి పెద్ద విభేదాలు ఏర్పడే ఛాన్స్ ఉంది. సంబంధాలు కూడా భారత్కు శ్రీలంకకి దెబ్బతినే అవకాశం ఉంది. అతను చైనా వైపు వెళ్ళే ఛాన్స్ ఉంది. సో అందుకే భారత్కి ఇబ్బందులు ఉంటాయని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు సార్. మరి మీరేం చెప్తారు సార్ దీని గురించి?
ఆల్రెడీ భారత్కి మన పొరుగు దేశాలైన బంగ్లాదేశ్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, మయన్మార్ కావచ్చు, నేపాల్ కావచ్చు, ఇలాంటి దేశాలతో కొంత ఇబ్బందులు అయితే పెరిగాయి ఈ మధ్యకాలంలో. బంగ్లాదేశ్తో కూడా మనకి ఇంతకుముందు ఉన్న మిత్ర సంబంధాలు అనేవి చెడిపోయినాయి ఇప్పుడు. సో ఈ కాంటెక్స్ట్లో srilankaతో కూడా అంత కార్డియల్గా లేదు. ఇప్పుడు ఇంకా కొత్తగా అక్కడ ప్రభుత్వం ఏర్పడింది. ఆ ప్రభుత్వంలో ప్రెసిడెంట్, ఎందుకంటే అక్కడ srilankaది ఏమంటే unitary multi party semi presidential system ఉంటుంది అనమాట అక్కడ. అంటే ప్రెసిడెంట్ ఉంటాడు, బట్ ప్రెసిడెంట్కి ఇవేం ఉండవు, సర్వాధికారాలు. ప్రధానమంత్రి సలహా తీసుకోవాల్సి ఉంటుంది, పార్లమెంట్ సలహా కూడా తీసుకోవాల్సి ఉంటుంది ముఖ్యమైన విషయాల్లో. అయితే ఈ కాంటెక్స్లో ఇప్పుడు కొత్తగా ఇప్పటి వరకు srilankaలో రాని కమ్యూనిస్ట్ ప్రభుత్వం, ఫస్ట్ టైం కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఏర్పడింది. కమ్యూనిస్టు పార్టీ నాయకుడుగా ఉంటున్న అనూరా కుమార దిశనాయకే, ఆయన్ని ఏకేడి అని పిలుస్తారు అక్కడ. సో ఏకేడి లేదా దిశనాయకే అని సింపుల్గా అంటారు. సో ఈ ఏకేడి అక్కడ ప్రెసిడెంట్ అయ్యాడు. ఆయన కమ్యూనిస్టు మార్క్సిస్ట్ అని చెప్తారు. సో ఇప్పుడు ఆయన అయ్యాడు కాబట్టి, ఆయన మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ కాబట్టి చైనాకి దగ్గరగా ఉంటాడు. ఇండియాతో కొంత కష్టమే ఉంటుంది. చైనా కూడా srilankaను ఉపయోగించుకొని స్ట్రాటజిక్గా జియో పొలిటికల్ వార్ఫేర్లో చైనా ఇండియాకి వ్యతిరేకంగా srilankaను వాడుకునే అవకాశాలు ఉన్నాయి అన్న ఒక వార్తలు వస్తున్నాయి. ఈ కాంటెక్స్ట్లో మనం దీన్ని ఎలా అర్థం చేసుకోవాలని చూసినప్పుడు ముందుగా అసలు ఈ దిశనాయకే ఎవరు అనేది తెలుసుకోవాలి, ఎందుకంటే అతను వెరీ ఇంపార్టెంట్ మనకి. సో ఈ అనూర్ కుమార్ దిశనాయకి రాజకీయాల్లో ఎప్పటి నుంచో ఉన్నాడు. అతని పార్టీ పేరు జేవీపీ, అంటే జనతా విముక్తి పెరమున అంటారు. జనతా విముక్తి పెరమున అనే పార్టీ ఒకప్పుడు రాడికల్ పార్టీ అన్నమాట. రాడికల్ పార్టీ అంటే సింహళ దేశంలో అది తీవ్రవాద పార్టీగా చెప్పుకోవచ్చు. అంటే తమిళుల మీద దాడులు చేయడం కావచ్చు, తర్వాత ఈవెన్ రాజీవ్ గాంధీతో srilankaలో ఏర్పడిన దాని ఏమంటారు, ఇండో లంకా అకార్డ్ అంటారు 1987లో, దాన్ని కూడా వీళ్ళు తీవ్రంగా వ్యతిరేకించారు. అప్పుడు రాజీవ్ గాంధీ తరపున Indian peace keeping force IPKF Sri లంకలో వెళితే దాని మీద కూడా, స్థావరాల మీద కూడా ఈ జేవీపీ వాళ్ళు దాడులు చేశారు. అటువంటి చరిత్ర ఉన్న పార్టీ జేవీపీ. ఏంటంటే కొద్దిగా లెఫ్ట్ వింగ్ పాలిటిక్స్లో ఉంటున్న పార్టీ. దాని లీడర్గా ఇతను 2014 నుంచి దాని లీడర్గా ఉంటున్నాడు. అయితే ఇతను కొంత ప్రాగ్మాటిక్ లీడర్ అని చెప్పాలి. అంటే ప్రాక్టికల్గా సిచ్యువేషన్ ఏంటి అవి చూసుకునే లీడర్ తప్ప గుడ్డిగా మార్క్సిజాన్ని srilanka అమలు చేయాలనుకునే లీడర్ అయితే కాదు ఆయన. ఆయన 21st century Marxist leader అని చెప్తారు. సో ఆయన ఇప్పటివరకు రెండు ఎన్నికల్లో పోటీ చేస్తే ఫస్ట్లో ఆయనకి 2015లో 4.8% వచ్చింది, 2020లో 3.8% వచ్చింది. అక్కడి నుంచి 2020 నుంచి 24కి ఎంత జంప్ అయ్యాడంటే 42.73% జంప్ అయ్యాడు ఒక్కసారిగా. ఎందుకు ఇంత జంప్ వచ్చింది? ప్రజలు ఎందుకు కమ్యూనిస్ట్ పార్టీ అయిన జేవీపీ కమ్యూనిస్ట్ నాయకుడిని ఎందుకు ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు అనేది ఆలోచిస్తే మనకి srilanka గురించి ఇటీవల చరిత్ర తెలిసిన వాళ్ళకి కూడా అర్థమవుతుంది. ఎందుకంటే 2022లో అక్కడ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది, భయంకరమైన ప్రజలంతా తిరుగుబాటు చేసి చివరికి రాజపక్షని తరిమేశారు. దీని నుంచి ఆయన సింగపూర్ పారిపోయాడు. సో తర్వాత ప్రభుత్వం ఏర్పడింది కానీ దానికి పట్టు రాలేదు. ఏదేమైనా మెల్లగా అయితే కోలుకునింది. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వస్తే దేశం బాగుపడుతుంది అన్న ఒక ఆకాంక్ష అయితే ఏర్పడింది ప్రజల్లో. అంటే ఉన్న వ్యవస్థ మీద వ్యతిరేకత తీవ్రంగా వచ్చింది. అదే సమయంలో ఈ దిశనాయకే ఏకేడి ఈయన ప్రాక్టికల్గా ఉంటూ తనొక్కడే తన పార్టీ ఒక్కటే అధికారంలోకి రాదని చెప్పి 2019లో మొత్తం 27 పార్టీలతో కలిపి చిన్న పెద్ద పార్టీలు, సంఘాలు, విమెన్ అసోసియేషన్స్, పౌర హక్కుల సంఘాలు, ఇలాగా అనేక సంస్థలు, పార్టీలు అన్నీ కలిపి ఆయన ఒక కొయిలేషన్గా ఏర్పరిచాడు. దాన్ని ఎన్పిపి అంటారు, నేషనల్ పీపుల్స్ పవర్ అనే ఒక కొయిలేషన్ ఏర్పాటు చేశాడు 2019లో. అప్పటి నుంచి ఆయన ప్రధానంగా మార్క్సిజం, మేము కమ్యూనిస్ట్ ప్రభుత్వం తెస్తాము అవేం చెప్పట్లేదు, మేము మంచి పరిపాలన అందిస్తాము, అవినీతి రహిత పరిపాలన అందిస్తాము, ఆర్థిక వ్యవస్థని గాడిలో పెడతాము, ప్రజల్లో ఇంక్లూజివ్ పాలిటిక్స్ అంటే అనేక అభివృద్ధికి నోచుకొని అనేక వర్గాల్ని అభివృద్ధి మోడల్కి తీసుకొస్తాము అన్న ఒక మోడల్ని ఆయన జనంలోకి తీసుకెళ్ళగలిగాడు. ఇంతమంది కలవగలిగారు కాబట్టి, కొయిలేషన్ కలవగలిగారు కాబట్టి ప్రజల్ని వివిధ రకాలుగా ఆర్గనైజ్ చేయడానికి ఇదంతా ఉపయోగపడింది. అంటే స్త్రీలలో పనిచేయడానికి, విద్యార్థుల్లో పనిచేయడానికి, కార్మికుల్లో, రైతుల్లో, ఇలాగా అన్ని సెక్షన్లో పనిచేయడానికి ఈ 28 పార్టీల కొయిలేషన్ ఉపయోగపడింది అన్నమాట. సో ఇది ఆయన సాధించిన విజయంగా చెప్పుకోవచ్చు. అక్కడి నుంచి అతను వచ్చాడు. సో ఇప్పుడు భయం ఏంటంటే ఇండియాకి శ్రీలంకకి మధ్య ఆల్రెడీ రిలేషన్షిప్స్ బాగాలేవు. నిజానికి శ్రీలంకకి ఇండియాకి చారిత్రకంగా చూస్తే రామాయణంలో రాముడు, మన లంక రావణుడు ఆ కథ పక్కన పెడితే చారిత్రకంగా చూస్తే మనకి 2500 సంవత్సరం నుంచి కూడా ఇండియాకి శ్రీలంకకి టైఅప్స్ ఉన్నాయి. అంటే క్రీస్తు పూర్వం 3వ శతాబ్దంలోనే మన అశోకుని కొడుకు, అతని పేరేదో ఉంది. సో అతను మహింద, అశోకుని కొడుకు పేరు మహింద అనమాట. మహింద బుద్ధిజాన్ని శ్రీలంకలోకి తీసుకెళ్ళాడు. అక్కడి నుంచి అక్కడ బుద్ధిజం అనేది స్ట్రాంగ్ అయింది. అప్పటి నుంచి కూడా మనకు ట్రేడ్ రిలేషన్షిప్స్ కావచ్చు, తర్వాత కల్చరల్ రిలేషన్షిప్స్ కావచ్చు, శ్రీలంకకి మనకి అప్పటి నుంచి ఉంది. తర్వాత మనకి కలోనియల్ పీరియడ్, బ్రిటిష్ వాళ్ళే అక్కడ కూడా పరిపాలించారు. కలోనియల్ పీరియడ్లో ఏం చేశారంటే తమిళ కూలీల్ని ప్లాంటేషన్స్కి ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున పట్టుకుపోయారు. అందుకని వీళ్ళు తమిళియన్స్ అక్కడ పెద్ద ఎత్తున శ్రీలంకలో ఉంటారన్నమాట. సో అట్లా మనకి కలోనియల్ పీరియడ్ ఉంది. పోస్ట్ కలోనియల్ పీరియడ్లో కూడా తమిళియన్స్ అక్కడ బలంగా ఉండడం, ఇండియాలో కూడా india srilanka సంబంధాలు మెరుగుపడడం, మనకు 1964లో కూడా సిరిమావో బండారునాయకే లాల్ బహదూర్ శాస్త్రి ఒప్పందం జరిగింది. తర్వాత 1974లో సిరిమావో బండారునాయకే ఇందిరాగాంధీ ఒప్పందం జరిగింది. అలాగా మనకి వ్యాపారం కావచ్చు, కల్చరల్ రిలేషన్షిప్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా తమిళుల ఇష్యూ శ్రీలంకలో పెద్ద ఎత్తున 83 నుంచి 90 వరకు సివిల్ వార్ శ్రీలంకలో చోటు చేసుకునింది. మనకప్పుడు తెలుసు, ఎల్టీ ప్రభాకర్ పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సో తమిళియన్స్ అక్కడ తిరుగుబాటు చేసి సాయుధం అయ్యి ఎల్టీటీ నాయకత్వంలో వాళ్ళు తిరుగుబాటు, సపరేట్ రాష్ట్రం తమిళ ఈలం అంటారు, తమిళ ఈలం కావాలని చెప్పి వాళ్ళు పోరాటం చేశారు. ఈ క్రమంలో రాజీవ్ గాంధీ తమిళ ఈలంని, ఎల్టీటీని వీటిని అంతా అణచివేయడం కోసం ఇందాక నేను చెప్పిన 1987లో india లంక అకార్డ్ అనే ఒప్పందం అనే ఒకటి ఏర్పడి IPKF, Indian peace keeping force అనేది మన సైన్యాన్ని అక్కడ దించి తమిళుల ముఖ్యంగా ఎల్టీటీ వాళ్ళని ఊచకోతలు కూడా ఇవన్నీ చేశారు.
దాంతో వాళ్ళు పగబట్టి రాజీవ్ గాంధీని శ్రీపెరంబుదూరులో బాంబు పెట్టి చంపేశారు. సో ఇలాగ శ్రీలంకకి మనకి మధ్య ఎప్పుడు కూడా ప్రశాంతమైన సంబంధాలు లేవు. ఆ తర్వాత చైనా ఎంటర్ అయ్యి ఇటీవల కాలంలో ఈ క్రైసిస్ను ఉపయోగించుకొని చైనా దానికి ఆర్థిక సహాయం చేయడం, చైనా శ్రీలంకలో స్ట్రాటజిక్ ప్లేసుల్లో తన స్థావరాలను ఏర్పాటు చేసుకుని షిప్పులు కావచ్చు, మిలిటరీ ఇవి ఏర్పాటు చేసుకోవడం, ఇవన్నీ ప్లాన్ చేయడం అనేది జరగడం మొదలైంది. దానివల్ల మనకు ఆల్రెడీ ఇతర దేశాలతో, పొరుగు రాష్ట్రాలతో సత్సంబంధాలు లేవు. ఇప్పుడు ఇది కూడా ఒక తలనొప్పిగా మారే అవకాశం ఉందా అన్నది జరుగుతుంది. అయితే ఈ ఏకేడి దిశనాయక్ ఎవరైతే ఉన్నారో ఆయన నేను ఇందాక చెప్పినట్టు ప్రాక్టికల్గా ఉన్నాడు. ఆయన ఓపెన్గా చెప్పాడు, ఇండియాతో మేము మన సంబంధాలే కంటిన్యూ చేస్తాం, మాకు చైనా ఇండియా రెండు ఒకటే, ఏది ఎక్కువ కాదు ఇంకోటి తక్కువ కాదు, ఈ రెండింటి మధ్య మేము శాండ్విచ్ కాదలుచుకోలేదు, మాకు ప్రధానంగా మాకు లక్ష్యం మా దేశాన్ని అభివృద్ధి చేయడం, ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడం, పటిష్టం చేసుకోవడం, అట్లాగే ప్రజలకు సంపదలో సమాన వాటా అందేట్టుగా చూసుకోవడం, ఇరుగు పొరుగుతో మంచిగా ఉండడం అనేది ఆయన అనౌన్స్ చేశాడు. ఆల్రెడీ గతంలో కూడా ఆయన ఇండియా వచ్చిపోయాడు. రెండవది, మా దేశంలో ఏ ఇతర దేశ ప్రయోజనాలకి భంగకరంగా ఉండే విధంగా వేరే దేశాలు వచ్చి మా దేశంలో మిలిటరీ స్థావరాలు ఏర్పాటు చేసుకోవడానికి మేము ఒప్పుకోం, ఇండియాకు వ్యతిరేకంగా ఎవరైనా పెట్టినా కూడా మేము అలో చేయమని కూడా ఆయన క్లియర్గా చెప్తున్నాడు. సో ఆయన కమ్యూనిస్ట్ అయినప్పటికీ ప్రాక్టికల్గా ఉంటున్నాడు. రెండోది, srilanka ఐసోలేటెడ్ దేశంగా ఉండదు, ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ఎకనామీ కానీ ఏమున్నాయో దాంట్లో భాగంగా మేము ఉంటామని చెప్తున్నాడు తప్ప ఆయన ఏదో కమ్యూనిస్టు పార్టీ కమ్యూనిస్ట్ రాజ్యాన్ని స్థాపిస్తానని ఏం చెప్పట్లేదు. కాకపోతే మెరుగ్గా ప్రజలకు మెరుగైన పరిపాలన, ప్రజాస్వామ్యం, ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడం, ఇరుగు పొరుగు దేశాలతో సత్సంబంధాలు కలిగి ఉండడం.